విశాఖలో ప్రతినిత్యం ఏదో ఒక చోట ప్రమాదాలు జరగడం, ఆపదలో ఉన్న వారికి పోలీసులు ఆదుకోవడం జరుగుతుంది. సిటీ పోలీసులు వేగంగా ప్రజల వద్దకు చేరుకునే విధంగా విశాఖ పోలీస్ కమిషనర్ ప్రత్యేక చొరవ చూపించి పలు కంపెనీలతో మాట్లాడి ద్విచక్ర వాహనాలు అందిస్తున్నారు. దీనిలో భాగంగానే మిస్టల్ స్టీల్ కంపెనీ ఆధ్వర్యంలో 25 అధునాతన ద్విచక్ర వాహనాలు పోలీసులకు అందించారు. ఈ మోటార్ వాహనాలను విశాఖలో ఆర్కే బీచ్ వద్ద జెండా ఊపి జిల్లా కలెక్టర్ సిపి ప్రారంభించారు.
మనతో పాటు ఎస్ఐ గారు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ చెప్పండి, ఈరోజు వాహనాలన్నీ కూడా ఇచ్చారు, ఎట్లా వర్క్ చేస్తుంటాయి, మీకు ఎట్లా ఈ సపోర్ట్ ఉంటాయి?
ఈ ప్రతి స్టేషన్కి గవర్నమెంట్ టూ వీలర్స్ వెహికల్స్ దేనికనేదంటే, ఇప్పుడు మనకి స్టేషన్ పరిధిలో కానీ ఎక్కడ మొబైల్స్ ఉంటాయి, ఒక ఏరియా ఈ ఏరియా మొబైల్ అని చెప్పేసి ఒక ప్రజెంట్ మొబైల్ మూవింగ్లో ఉంటాయి ప్రతి ఒక్క మొబైల్ కూడా. ఆ మొబైల్ మూవింగ్లో ఉండేటప్పుడు ఎక్కడైనా traffic jam అయినా లేదంటే ఏదైనా యాక్సిడెంట్ అయినా సరే తక్షణమే వెళ్ళడానికి చాలా ఎక్కువ యూజ్ అవుతుంది ఇలాంటి మొబైల్ ఉండడం వల్ల. మన కానిస్టేబుల్ ఇలాంటి మొబైల్ ఇష్యూ చేద్దాం, మనం ప్రతి మొబైల్ ఉండడం వల్ల దానికి త్వరగా వెళ్ళి అక్కడ ఉన్న ప్రాబ్లం క్రియేట్ చేసి కంట్రోల్ రూమ్కి మనకి ఇంటిమేషన్ ఇస్తారు. దానివల్ల ఇది చాలా వరకు బాగా యూజ్ అవుతాయి మొబైల్స్.
ఈ సిపి గారు తీసుకొచ్చి మీ అందరికీ కూడా ఇచ్చారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది నిజంగానే. సార్ అయితే చాలా వరకు లాస్ట్ ఒక 44 వెహికల్స్ వరకు మనకి ఇచ్చారు ట్రాఫిక్కి. మళ్ళీ కూడా ఈరోజు ఒక 25 వెహికల్స్ వరకు కూడా మనకి సార్ డిస్ట్రిబ్యూట్ చేశారు ఈరోజు. చాలా హ్యాపీగా ఉంది.
స్టేషన్ పరిధిలో ఎన్ని వచ్చాయి సార్ మామూలుగా?
మా స్టేషన్ పరిధిలో 2 వచ్చాయి, 4 టౌన్కి 2 వచ్చాయి.
ఈ వాహనాలు రావడం ద్వారా ప్రజలకు మరింత తక్కువ సమయంలో మరింత ఎక్కువ సేవలు అందించే విధంగా పనిచేస్తామని విశాఖ పోలీసులు చెబుతున్నారు. పోలీస్ కంట్రోల్ రూమ్కి ఫిర్యాదు వచ్చిన వెంటనే ఈ వాహనాల ద్వారా వెళ్లి ప్రజలను రక్షించవచ్చని తెలుపుతున్నారు. ఎవరికి ఎటువంటి ఆపద వచ్చినా తమకు ఫోన్ చేయండి, క్షణాల్లో మేము ముందుంటామని విశాఖ పోలీసులు చెబుతున్నారు. ఇలా వాహనాలు అందించడం ద్వారా తమకు ఎంతో ఆనందంగా ఉందని అంటున్నారు.
అంటే మీ నిర్వహణ అంతా కూడా మీరు చూసుకుంటారండి తర్వాత?
ఎస్, స్టేషన్ ఉన్న మొబైల్లో మనం స్టేషన్కి ఇచ్చిన వెహికల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క వెహికల్ని కూడా వాడే విధంగా మేము యూజ్ చేసుకుంటాం.
అదే.
మనం ఉన్న వెహికల్స్ని ఆ వెహికల్స్ని ఏరియా బట్టి డివైడ్ చేసుకుంటాం. ఈ ఏరియాకి వెహికల్, ఈ ఏరియాకి వెహికల్ని పెట్టేసి ఆ ఏరియాకి ఒక కానిస్టేబుల్ మనం ఇచ్చేస్తాం. దాన్ని ఖచ్చితంగా ఆ ఏరియాలో ఉండాల్సిందే. ఆ ఏరియాలో ఉండి ఆ ఏరియాలో తిరుగుతూ ఉంటారు. ఆ ఏరియాలో ఉండి ఏమైనా జరిగిన యాక్సిడెంట్లు ఏమైనా జరిగినట్లయితే కన్సల్ట్ ఎస్హెచ్ఓకి ఇంటిమేషన్ ఇస్తారు, అలాగే control room కూడా ఇంటిమేషన్ ఇస్తారు. దానివల్ల ప్రాబ్లం అనేది ఈజీ క్లియర్ అయిపోతుంది.
ప్రజెంట్ ప్రజలు 100కి డయల్ చేయగానే తక్షణం వెళ్ళే వాహనాలన్నీ ఇవేనండి?
ఎస్, ఇవే ప్రజెంట్ 112 కాల్ అంటే మనం 112 కాల్ అవుతుంది. 112 కాల్ చేసినట్లే కానీ మనం ఖచ్చితంగా వెంటనే రెస్పాండ్ అయ్యి మనకి సెట్లో ఇంటిమేషన్ చేస్తారు. మనకి control room నుంచి ఇంటిమేషన్ చేయగానే మేము రెస్పాండ్ అయ్యి రిసీవ్ చేసుకొని ఆ ఒక ప్లేస్కి వెళ్ళి ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తాం. క్లియర్ చేసి మనం ఇచ్చేస్తాం.